చాలామంది ఈ ఇప్పుడు ఎలక్షన్లో చాలామంది పోటీ చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు అయితే కొంతమంది తెలుగుదేశం గెలుస్తుందని, కొంతమంది దాని నమ్మకం ఉన్నవాళ్ళు గెలుస్తుందని, అలాగే పవన్ కళ్యాణ్ గెలుస్తాడని కొంతమంది, ఎన్ని సీట్లు ఉన్నాయనే విషయం కాదు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని కొంతమంది, చాలామంది సర్వే సర్వేలు కూడా చేస్తున్నారు. ఈయన ఇన్ని సీట్లు వస్తాయి, వాళ్ళకి ఇన్ని సీట్లు వస్తాయి, ఇది అది అని చాలా విషయాలు గాను. అయితే ఇదంతాను జూన్ నాలుగో తారీఖుని మనందరికీ తెలిసి తెలిసిపోతుంది ఏది ఎన్ని వస్తుంది ఏంటండి. అంచనా అంచనాని ఎవరికైనా నమ్మకమైన వాళ్ళు వాళ్ళు గెలుస్తారని చెప్తున్నారు. ఆడేసింది ఒక ఓటైనా ఇంకెవరు ఓట్లు వేయకపోయినా ఇది గెలుస్తుంది అని బలంగా చెప్తున్నారు. ఏ పార్టీ వరకు ఆ నమ్మకం అంటే వాళ్ళకి అది ఇష్టం కనుక వాడు గెలుస్తాడు అని చెప్తున్నారు. అయితే ఓవరాల్గా మనం ఆలోచించాలంటే దీన్ని చాలా జాగ్రత్తగాను, ఎన్నో సర్వీలు కూడాను వాళ్ళు కొంతమంది జగన్ గారు ఫేవరెట్ వాళ్ళు ఈయనకి చెప్పచ్చు, వాళ్ళ లోన్ అభిమానం ఉండి చంద్రబాబు నాయుడు ఫేవరెట్లు అయితే ఆయనకి చెప్పచ్చు, ఆయనదే గెలుస్తుంది ఇలాగ. అయితే ఇది ఏది కూడా కరెక్ట్ కాదు, కరెక్ట్ ఇది నిజమైనది కాదు. అసలు ఇప్పుడు ఎంతమందిలో ఎవరు గెలవాలి, ఎన్ని మేకలు ఎన్ని గొర్రెలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడాను దుప్పులు లేడ్లు ఉన్నా దాన్ని వేటాడింది ఒకే ఒక సింహం. ఆ సింహం ఎవరు? ఆయన జగనే కావచ్చు. ఎందుకంటే ఆయన సింహం అంటే జంతువులు వేటాడుకొని తింటాడా? కాదు, అది కాదు. అక్కడ ఏంటంటే సింహం అంటే ముందు చూపు, సింహం అంటే దాని పరుగు కన్నా ఇవేవి కూడా దానికన్నా ముందు పరుగు పరిగెత్తిందంటే దాని వెనకతల ఏ ఒక్క జంతువు కూడా దానికన్నా ముందు పోవడానికి వీల్లేదు. సింహమే గెలుపు, దాని పరుగు దాని ఇది. కాబట్టి సింహం గెలుస్తుంది. అందుకే జగన్ జగన్మోహన్ గారిని ఏమంటారంటే సింహం అంటుంటారు. ఆ పరుగుని ఆపేవాడు ఎవరు కూడా లేరు. అయితే ఇక్కడ ఏంటంటే అది నేను గొప్పగా పొగడటం కాదు, దేన్ని బట్టి పొగుడుతాను నేను కూడా అలాగే నాకు ఫేవరెట్ నేను ఓటేస్తాను, నాకు గెలుస్తాడు గెలుస్తారు ఆయన, నేను కూడా ఆయన్ని పొగుడుతాను, అందరూ పొగిడేట్టు అనుకుంటారా? ఇందులో చాలా జాగ్రత్తగా అందరూ ఆలోచించండి. విషయం ఏంటంటే ఒకరిని పొగడటం కాదు, విషయం చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. జగన్ గారు చేసేవి పథకాలు అందరికీ ఉపయోగపడేవి అంటే అందరికీ కూడా. ఇక్కడ మెయిన్ కొంతమంది బాగా డబ్బున్న వాళ్ళు జగన్ గారికి డబ్బు ఓట్లు వేయరు, పేదవాళ్ళు వేస్తారు. ఇదేంటి అనుకోవచ్చు. అవును, రెండు వర్గాలు. ఎందుకంటే ఈయన బలహీన మామూలు వర్గాలందరికీ కూడాను సహాయం చేస్తున్నాడు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు ఆ వయసు గల లేడీస్ పద్దెనిమిది సంవత్సరాలు అమౌంట్ వేస్తున్నాడు నలభై ఐదు సంవత్సరాలు దాటే వాళ్ళకి. అలాగే ఆటో డ్రైవర్లకి ఎవరు గుర్తించిన లేరు. అలాగే టైలర్ టైలర్లకి ఇలా ఎంతోమందికి అలాగా వాళ్ళ పరిస్థితి బాగోదు కదా వాళ్ళలో వాళ్ళు ఆలోచించి, అలాగే హాస్పిటల్కి వెళ్ళేసరికి వెంటనే వైద్యం, అలాగే ఆరోగ్యశ్రీకి ఇంకా డబుల్ చేసేసారు. మనిషికి కావాల్సింది అన్నిటికన్నా ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని ఇచ్చేది నిజంగా ప్రభుత్వం అయినప్పుడు ఈ ఓటు తప్పు తప్పుదేం, ఎలాగోలా బ్రతుకుతాం, ఓటేయాలి తప్పకుండా. ఎందుకంటే మనిషి ఆహారం తింటే కానీ బ్రతకలేదు. ఆహా ఆహారాన్ని కూడా ఆయన ఇస్తున్నారు పేదవాళ్ళకి డబ్బు రూపంగాను, అమ్మఒడిని ఇలాగా కొన్ని చాలా చెయ్యూతని చాలా చాలా ఇస్తున్నారు. రై రైతు భరోసా చాలా చాలా ఇస్తున్నారు. ఇవన్నీ అందరికీ ఉపయోగపడింది. అయితే దీన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మాయే అంటారు చిన్నపిల్లలు కూడా. ఎందుకంటే పప్పు ఉండలతో కలిపి అక్కడ స్కూల్లో కావాల్సిన గర్భిణీ స్త్రీలకి కలుపుకుంటూ అందరికీ ఇవ్వడం మొదలుపెట్టారు. అందరి దృష్టిలో ఎక్కువ శాతం ఉన్నవాడు జగన్ గారే. ఎందుకంటే ఆయన వల్ల ఎవరో ఎంతో కొంత మేలు కలిగింది వాళ్ళకి. ఇల్లు లేని వాళ్ళకి తప్పనిసరిగా ముప్పై లక్షల ఇల్లులు కనీసం అనుకునేవాడిని. ఇప్పుడు నువ్వు ఒక అడుగు పెట్టడానికి స్థలం దొరకదే, ఎప్పుడైనా సంపాదించగలమా అనుకునేవారు. అలాగే ఎంతోమంది ఉన్నారు భూమి మీద పుట్టడమే తప్ప అడుగు స్థలం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఇవ్వడం అనేది చాలా గ్రేట్. ఎవడో ఇల్లులు కట్టేస్తారు, నాలుగు అపార్ట్మెంట్ మూడు అపార్ట్మెంట్ ఇలా చిన్న చిన్న డొక్కుల్లాగా పెట్టగూడులాగా ఎప్పుడు పడిపోతే తెలియదు. ఆ కాంట్రాక్ట్ ఇస్తే వాడు ఏం చేస్తాడు, పది కోట్లతో ఒక కోటి ఖర్చు పెట్టి తొంభై కోట్ల పది కోట్లు తొమ్మిది కోట్లు తినేస్తాడు వాడు. ఇసుకతో కడతారు. ఎప్పుడైతే గృహ గృహప్రవేశమైందో అప్పుడే చచ్చిపోతారు బిల్డింగ్ పడిపోయి. అలాంటి బిల్డింగ్లు చాలామంది ఇచ్చేవాళ్ళు అప్పుడు తెలుగుదేశంలోనూ అప్పుడప్పుడు. అవన్నీ కొన్ని కూలిపోవడం కూడా జరిగాయి. తెలంగాణలో కూడా అలాంటివే కూలిపోయి కూడా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈయన అడుగు స్థలము ఇవ్వాలని ఇచ్చాడు. ఆ అడుగు స్థలము అంటే అదే నలభై ఎనిమిది గజాలు. అడుగు అడుగు స్థలం కూడా లేని వాళ్ళు ఉన్నారు భూమి మీద పుట్టడమే తప్ప నాది అని లేని రిజిస్ట్రేషన్ చేసిన స్థలము అడుగు కూడా లేనివాడు ఉన్నాడు. ఆ చనిపోతే ఆరు అడుగు స్థలం అక్కడ తీసి పడి పడేస్తున్నారు తప్ప బ్రతుకున్నప్పుడు అడుగు స్థలం అనేది లేదు. చచ్చిన తర్వాత ఆరు అడుగు స్థలం అక్కడ ఇస్తున్నారు, అక్కడ పడేస్తున్నారు ఊర్లో ఉంటే కొంపు కదని. అయితే ఈ పేదవాడికి చూసేవాళ్ళు ఎవరు? జగన్మోహన్ రావు జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు గజాలు నిజంగా స్థలం ఇవ్వడం గ్రేట్. సెంటు సెంటు నలభై ఎనిమిది గజాలు అందులో కింద మీదని కిందని మూడు రూములు కట్టుకోవచ్చు. ఏదో విశాఖపట్నంలో ఇవ్వడం అంటే పది లక్షలు సుమారు బీహార్ భాస్కర్ చేతనే ఇచ్చారు. అలాగే ముప్పై లక్షల ఇల్లులు, చాలామంది ఆ ఇల్లులు పొందుకునే వాళ్ళు ఎంతో ఆనందం పొందుతున్నారు. ఎందుకంటే అందరినీ ఆకర్షించుకున్నారు ఆయన. ఓ వీళ్ళు ఏమనుకుంటారంటే మా కులం వేసాం ఓట్లు ఈయన గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారు, కాపుల కులం ఈ కులాలు పెట్టి వెళ్తా అంటారు. కానీ ఆయన కులం పేరు ఆయన అట్లే, అదే గ్రేట్. అప్పుడు అందరూ ఆయన లైక్ చేశారు, ముస్లిమ్స్ కానీ అందరూ. తర్వాత ఆయన ఏంటంటే ప్రతి ఒక్కరిని ఆకర్షించుకున్నాడు ఆయన. ఇక్కడ ఓట్లు ఏమంటే మామూలుగాను మా కులం వేసాం, మా కాపులు వేసాం, ఓట్లు మీకు గెలుస్తారని వీళ్ళు అనుకో. ఎంతమంది కాపులు వీళ్ళు ఈ రోజులు క్రిస్టియన్స్ చాలామంది ఉన్నారు, అందరూ తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డికి వేస్తారు. ముస్లిమ్స్ ఉన్నారు, లేరనుకుంటారు చాలామంది. హైదరాబాద్ వెళ్ళండి, ఎక్కడికి మసీదులు ఉంటాయి, వైజాగ్లో ఎక్కడ చూసినా ఉన్నారు. అలాగే క్రైస్తవులు కూడా ఉన్నారు. వీళ్ళు తప్పనిసరిగా నమ్మకంగా వీళ్ళ దగ్గర ఉన్నారు కనుక జగన్ గారికి తప్పనిసరిగా ఏ ఓట్లన్నీ ఈయనకే వస్తాయి. ఈ ఓట్లు వేరే వాళ్ళకి వెళ్ళవు, అందువల్ల ఈయన గెలుస్తారు. కనీసం నూటికి ఒక పది శాతం ట్వంటీ పర్సెంటేజ్ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డికే. ఇవి వాళ్ళకి వెళ్ళవు, వాళ్ళకి మైనస్ పడుతుంది, ఈయన ప్లస్ పడుతుంది. అదే కాకుండా ఈయన గెలిస్తే ఇంతకుముందు డబ్బులు ఇచ్చేవాడు కదా నెల నెలకు ఈ టైలర్లకి అందరికి పదిహేను వేలు, అవి మళ్ళీ వస్తాను, మళ్ళీ ఓటేస్తారు. అదొకటి బెనిఫిట్. ఏ ఓట్లు బయటకు పోవు. పెన్షన్లు అలాగే ముసలి వాళ్ళకి తప్పనిసరిగా ముసలి వాళ్ళు ఇంటికి వచ్చేస్తాను, వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి, చదువు లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఇవ్వడం వల్ల తప్పనిసరిగా వాళ్ళు ఓట్లు ముసలి వాళ్ళది ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వదు. అలాగే ఆరోగ్యశ్రీ వల్ల బతికిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, తప్పనిసరిగా ఓట్లు మిస్ అవ్వవు. అది జగన్ గారు సింహం అంటే అది ఆయన్ని మించి రావడం అంటే చాలా కష్టం. ఇదంతా ఒకటి భ్రమ, ఒత్తి భ్రమలో జనాలు ఉన్నారు చాలా జాగ్రత్త. ఇవన్నీ కాదు, ఇవన్నీ భ్రమలే. గెలుపు ఆయనది. ఎందుకంటే అందరూ మూడు వర్గాలు, కులం మతం అన్ని, ఆయన కులం అనేది ఆయన నోటిని ఏమ ఎవరిని అనరు, కానీ అందరిని లైక్ చేశారు. అందరు జగన్మాయ అంటే చిన్నపిల్లలతో కలుపుకుని ఆయనకి లైక్ ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆయన గెలుస్తారు, గెలాలి దీన్ని బట్టి చూస్తే. ఎందుకంటే పర్సంటేజ్ ఎక్కువ, ఓట్లు బలం ఆయనకే వస్తుంది. ఇవి వీళ్ళందరికీ రావు. ఏదో కులం పేరు, ఆ పేరు, ఈ పేరు గలిబిలి చేస్తారు. అన్ని కులాలు అన్ని మతాలను ఆకర్షించుకున్న వారు జగన్ గారే. ఇప్పుడు ఆయన ఉచిత పథకాలు ఇచ్చి మనుషులు చెడగొట్టారు అని అంటారు. గిఫ్ట్లు ఇవ్వాలి, అవి ఇవ్వాలి, కానీ మామూలుగా ఇవ్వకూడదు, ఉచితంగా డబ్బు ఇస్తారంటే చెడిపోతారని. ఇప్పుడు మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారండి. చిన్నపిల్లలకి మనం ఏదైనా నచ్చింది వీళ్ళకి మంచిదని ఒక కేక్ కానీ ఒక ఏదో చాక్లెట్ కానీ కొనిసి ఇవ్వండి, ఒక డ్రింక్ కానీ. నాకు ఇది ఎందుకు కొన్నావు డాడీ, నాకు డబ్బులు ఇవ్వంటారు. వాడికి నచ్చింది డబ్బులు ఇస్తే ఏదో కొనిసుకుంటాడు, అప్పుడు సంతోషం, ఆడి మొఖంలో ఆనందంగా ఉంటుంది. వస్తువు ఇస్తే ఆడి మొఖంలో ఆనందం ఉండదు. డబ్బులు ఇస్తే మళ్ళీ వాడు డాడీ ఇస్తాడేమో, నాకు నచ్చింది అదే నేను లాలీపాప కొనుక్కుంటాను అని అటు వెళ్ళిపోతాడు. ఓరు బాబు అది మంచిది కాదులైనా ఆడి అదే ఆడి ఏమి నచ్చిందో దాన్ని అదే ఆనందపడతాడు. అలాగే ప్రజలు కూడాను డబ్బులు అనేది ఇస్తే ఆరోగ్యాన్ని అనారోగ్యానికి పెట్టుకుంటాడో, లేకపోతే పాత అప్పులు ఎప్పుడు ఉన్నాయో మనకేం తెలుసు, అప్పులు తీర్చుకుంటాడో, లేకపోతే ఏదో అంతేగాని సోమరిపోతులు ఎవడు అయిపోడు. ఈ అనేవాడు సరైన బుర్రలేక సోమరిపోతులు వీళ్ళు తప్ప వాళ్ళు మాత్రం కాదు. ఎందుకంటే డబ్బు అన్నిటికన్నా విలువైంది డబ్బే. డబ్బు పట్టుకుని వెళ్తే మందులు వస్తాయి, భోజనం వస్తాయి, అన్నీ వస్తాయి. అదే ఏదో వస్తువు ఇచ్చారు అనుకోండి, అది ఆ టైంలో అమ్మగలరు, అమ్మలేరు, ఆ డబ్బులు రావు, గ్యారంటీ లేనిది. డబ్బులు అయితే బ్యాంకులో ఉంచి చెక్ చేస్తారు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఏదైనా ఆరోగ్యం బాగోకపోయినా ఏదైనా వాడుకోవచ్చు. అలాగే నెల నెలకి అది రోజు మనం దినదిన ఖర్చులు కూడా డబ్బులు కావాలి కదా. అది విషయం. డబ్బు మహాపవర్. పిల్లలకి మీరు వస్తువులు ఏమైనా కొనేసి ఏదైనా తిని తిని ఏదైనా ఇవ్వండి, ఫ్రూట్స్ అవి తీసుకోరు. అలా ఒక డబ్బులు ఇవ్వండి, పది ఐదు ఓ ఆనందపడిపోతారు. నేను ఇది కొనుక్కొని డాడీ మా డాడీ ఇచ్చాడు. ఆ డబ్బుల్లో ఉన్న అభిమానం ఆనందం ఇందులో రాదు. అలాగే జగన్మోహన్ గారు అన్నీ ఇచ్చారు. ఎవరికి నచ్చిన వస్తువులు, ఎవరికైనా ప్రాబ్లాలు అప్పులు తీర్చుకొని ఎంత హ్యాపీగా ఉన్నారు. కానీ అసలుకి గెలిచేవాళ్ళు ఏ సర్వే అక్కర్లేదు. ఈ సర్వేని బట్టి మీరు ఆలోచిస్తే ఆయనే గెలుస్తారు. ఎందుకంటే పనితనం ఉన్నది కనుక. పనితనం లేకపోతే ఎవరు పనికిరారు. ఆయన మాట ఇచ్చాడు, మడమ తిప్పినవాడు, మాట ఇచ్చినవాడు తప్పనిసరిగా ఆయన గెలుస్తాడు. ఎందుకంటే పనితనం ఉన్నది కాబట్టి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం, రేడియో మెకానిక్, టీవీ మెకానిక్, ఒకసారి వాచ్ కానీ రిపేర్కి ఇచ్చామనుకోండి, ఎవరైతే బాగు చేశారో మళ్ళీ ఆడి ఆయన దగ్గరికి మనం వెళ్తాం. ఎందుకంటే చేశారు కాబట్టి ఈయన అడ్రస్ ఇక్కడ ఉండాలి కదా. ఒక టైలర్ అని అంతే, ఫలానా టైలర్ బాగా కుడతాడు, ఇక్కడ ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని హైదరాబాద్ నుంచి కూడా పల్లెటూరు వెళ్ళి ఇచ్చేవారు అన్నారు బట్టలు. ఎందుకంటే ఆయన కుట్టిన వాళ్ళకి వాళ్ళకి సెట్ అయ్యే కనుక. అదే విధంగా ఉంటుంది. కాబట్టి మనం దాన్ని ఆలోచించాలి. Thank you.